నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త, ఆస్ట్రాలజీలో PhD చేసిన డాక్టర్ సుందరి ప్రక్ష గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా. ఉన్నారా?
మేడం బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు మేడం?
బాగున్నామ్మా.
<laughs> Thank you madam. అయితే ఇప్పుడు రాబోతుంది కొత్త సంవత్సరం. సో అందరికీ చాలా హోప్స్ ఉంటాయి, మళ్ళీ కొత్త సంవత్సరం అనగానే మనకి ఈ సంవత్సరం అంతా బాగుండాలి, ఎలా ఉందో అన్న క్యూరియాసిటీ కూడా ఉంటుంది, ఈ సంవత్సరం ఎలా ఉంది అని. సో దాని ప్రకారంగా న్యూమరాలజీ ప్రకారంగా వెళదాం మేడం మనం. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ నెంబర్స్ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ గ్రహ ప్రభావం ఈ సంవత్సరం రూల్ చేస్తుంది, లేకపోతే ఏ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది కూడా మీరు చెప్తారనే అనుకుంటున్నాను.
తప్పకుండా.
సో
ముందుగా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సరం.
అవునండి, ఆంగ్ల నూతన సంవత్సరం.
ఎందుకంటే కొత్తగా 2024 అయిపోయింది అనగానే 25 ఎలా ఉంటుంది, ఏం కొత్త మార్పులు వస్తాయి, ఏం కొత్త మార్పులు వస్తున్నాయి, ఏమన్నా ఉంటాయా అని అందరికీ ప్రతి వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఏముంటాయని.
క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్, yes ma'am. Yes, అవును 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 ఉంటుంది.
అంటే మనకి ఈ సంవత్సరం 2025, 2025 అంటేనే సహజంగానే రెండు చంద్రులు, ఎమోషన్స్ అంటే మనకారకం చంద్రుడు, 5 మెర్క్యూరీ బుధుడు అంటే బ్యాలెన్సింగ్, నాలెడ్జ్, ఇంటెలిజెంట్, వ్యాపార సంబంధమైన విషయాలు. మనం మొత్తం న్యూమరాలజీలో కూర్చున్నప్పుడు నెంబర్ చూసినప్పుడు 9 వస్తుంది.
9, yes ma'am.
2 + 0 + 2 + 5 = 9. 9 అంటే మార్స్, కుజుడు.
కుజుడు
అంటే కుజుడు అంటేనే అందరికీ తెలుసు, అగ్రెసివ్ ప్లానెట్, సహజంగా తొందరపాటు, ఫాస్ట్ చేయాలి, పోటీ తత్వాలు, కొంచెం అల్లర్లు, ఇలాంటివన్నీ ఎక్కువగా రూల్ చేసే ప్లానెట్ కింద చెప్పుకోవచ్చు మనం కొంచెం మార్స్ని. కాబట్టి ఈ మొత్తం మీద చూసినప్పుడు మనకి ఏంటంటే ఈ 2025 మీద ఎక్కువగా చంద్ర ప్రభావం ఉంటుంది. బుధుడు, కుజుడు ఎక్కువగా రూల్ చేస్తారని చెప్పవచ్చు, వీళ్ళ మీద ప్రభావం ఉంటుంది. అంటే మొత్తం మీద మనకి ఏంటంటే ఈ సంవత్సరంలో ఓవరాల్గా చూస్తే కనుక ఎమోషన్స్ మీద రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ జరుగుతాయి.
జరుగుతాయి.
అంటే ఎమోషన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు, అది ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. దానివలన మనకి కుజుడు అంటేనే కొంచెం అగ్రెసివ్ ప్లానెట్ కాబట్టి గొడవలు, యుద్ధ సంబంధమైన విషయాలు కానీ, అల్లర్లు, చిన్న చిన్న గొడవలు, మన మత సంబంధమైన అల్లర్లు కావటం, దానివలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం, ఇలాంటివి రావటం కూడా ఉంటుంది.
అల్లర్లు అలాంటివి జరుగుతాయి.
కానీ గవర్నమెంట్కి కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి జనరల్గా ఫేవర్గానే ఉంటాడు. కాబట్టి ప్రభుత్వాలు కూడా మహిళలకు సంబంధించిన పథకాలు ఏమన్నా, అంటే వాళ్ళ సంక్షేమ పథకాలు లాంటివి ఏమన్నా ఎక్కువ ఇవ్వటం కానీ, వాళ్ళకి రాయితీలు ఇవ్వటం, అట్లాంటివి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓ
ఎందుకంటే మహిళలు ఎక్కువ, మహిళా మూతలు అంటే ఈ సంవత్సరం మొత్తంలో మహిళలను సహజంగా ఎక్కువ గౌరవించడం. అలాగే కుజుడు రియల్ ఎస్టేట్లో మార్పులు ఉంటాయి, చేంజెస్ వస్తాయి మనకి రూలింగ్ ప్లానెట్స్లో.
ఓకే.
అలాగే మానసికంగా ఈ గొడవల వల్ల కానీ మన అందరూ కూడా ఎమోషన్స్ మీద కంట్రోల్ చేసుకోవాలి.
ఓ
ఎమోషన్స్ పెద్ద ఒక్కోసారి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు, ఒకసారి అనుకూలం అవ్వచ్చు. అంటే రిలేషన్స్లో కానీ ఇంట్లో కానీ మన ఇంట్లో ఏవైనా సరే ఏ విషయాల్లో అయినా కూడా ఈ సంబంధించిన విషయాల మీద ఎక్కువ జరుగుతూ ఉంటాయి మనకి.
అవును కదండి.
ఈ బ్యాలెన్సింగ్ ప్లానెట్ కింద మనం బుధుడిని చెప్పుకోవచ్చు. బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి మధ్య మధ్య ఇలా కొంచెం సామరస్యం మధ్యలో కూడా కొంచెం సామరస్యంగా మనకి జరుగుతూ ఈ సంవత్సరం వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంది.
గ్రహం. ఓకే ఓకే అదే మేడం, అవును.
అంటే మేజర్ గా అంటే లేడీస్ సంబంధించిన అని మత సంబంధమైన అల్లర్లు రావటం కానీ, దానికి సంబంధించిన డెసిషన్స్ గవర్నమెంట్ కానీ కోర్టులు కానీ కోర్టు సంబంధమైన ఆర్డర్స్ తీసుకోవటం కానీ, అలాగే స్త్రీలకు సంబంధించిన విషయాలు ఎక్కువగా.
అంటే ఎమోషన్స్ పరంగా ఇలా ఉంటుంది. రా. అలాంటివన్నీ జరిగే అవకాశం.
ఎందుకంటే చంద్రుడు రెండు చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు అనగానే మనందరికీ తెలుసు మాతృ సంబంధం, పిల్లలు, చిన్నపిల్లల విషయాలు, శిశు సంక్షేమాలు కానీ వీటన్నిటికి సంబంధించిన విషయాలకు సంబంధించి ఎటువంటివైనా సరే గుడ్ ఆర్ బ్యాడ్, ప్రతికూలతలు ఉంటాయి, అనుకూలతలు ఉంటాయి. ఓవరాల్ గా ఈ టైప్ ఆఫ్ వాతావరణం ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ఎందుకంటే యుద్ధ భయం కానీ, కొంచెం చిన్న చిన్న ముఠా అలర్ట్లు కానీ, రాజకీయాల్లో కానీ ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోవాలి. ఎమోషన్స్ మీద జనాలు ఎక్కువగా రియాక్ట్ అవ్వటం కానీ ఉంటాయి మేజర్గా. కానీ బుధుడు ఉన్నాడు కాబట్టి బ్యాలెన్సింగ్ చేస్తాడు. బుధుడు ఎప్పుడు సమం ఉంటాడు కాబట్టి can be mostly అవసరం ఆశిద్దాం.
బ్యాలెన్స్. ఎస్ మ్యామ్, ఖచ్చితంగా.
2025 అందరికి కూడా శుభం కలగాలని మరోసారి ప్రేక్షకులందరికీ కూడా ఆశిద్దాం.
అవును, ఖచ్చితంగా మ్యామ్. Thank you ma'am. అయితే ఇప్పుడు న్యూమరాలజీ ప్రకారమే మనం వెళదాం మేడం. నెంబర్స్ తీసుకుని ఇయర్ ఎలా ఉంటుంది అసలు అనేది ఒకసారి మీరు చెప్పే ప్రయత్నం చేయండి. అయితే ఫస్ట్ నుంచి వెళ్తే 1, 10, 19, 28 ఈ సంఖ్య వాళ్ళు మామూలుగా వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ లక్షణాలు ఇవి అని చెప్పడానికి కొన్ని చెప్పి, అలాగే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, వాళ్ళ ఫలితాలు, ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి చెప్పండి మేడం.
సహజంగా మనకి 1, 10, 19, ఈ 28 ఈ నెంబర్లు అన్నిటికీ కొలితే ఒకటే వస్తుంది. అంటే 1 1 + 9 మళ్ళీ 1 10 అన్నా మళ్ళీ ఒకటే.
ఒకటి, ఒకటే.
అలాగే 1 9 1 2 + 8 అన్నా 28 అన్నా కూడా ఒకటే.
19 అన్నా మళ్ళా 10 ఒకటి.
అంటే ఒకటో నెంబర్ వస్తుంది. కానీ 1 1 10కి ఒక రకంగా లక్షణాలు ఉంటాయి. మళ్ళీ 1 9లో కుజుడు కారకత్వం కొంచెం రవి సంబంధం వస్తుంది. 2 8లో శని చంద్ర సంబంధం కూడా ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం మార్పులు ఉంటాయి. బేసికల్గా వీళ్ళందరి క్యారెక్టర్స్ ఒకటే ఉన్నప్పటికీ కూడా ఈ నెంబర్లో ఈ డేట్స్లో ఎవరు పుట్టినా, ఏ నెలలో ఏ డేట్లో పుట్టిన వాళ్ళైనా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడా డెస్టినీ నెంబర్ ఇది వచ్చినా కూడా ఒకటి వచ్చినా కూడా వాళ్ళ నెంబర్ 1 అనే అంటాం మనం సంఖ్యాశాస్త్ర ప్రకారం.
అవును మేడం, అవును.
అంటే ఈ ఒకటో నెంబర్ ఉండడానికి రూలింగ్ గ్రహం ఏంటంటే సన్, రవి గ్రహం. అంటే రవి అంటేనే తెలుసు అందరికీ, ఒక రాజు, కింగ్, రాయల్టీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, రాయల్ టైప్ ఆఫ్ లక్షణం ఎక్కువగా ఉంటుంది.
అవును.
సహజంగా ఏంటంటే ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి నెంబర్ 1 వాళ్ళు. అంటే కొంచెం పిచ్చి పెద్ద కూడా కొంచెం మనం ఇగోలా అనిపిస్తుంది వాళ్ళకి, కానీ వాళ్ళు ఎక్కడ తగ్గరు అనమాట. ఎవరి ముందు తల వంచకుండా ఉండటం కానీ, ఇవ్వటమే కానీ, తీసుకోని లక్షణం కానీ, మనం అంటే రాజుగారిలో పుట్టాడు అంటాం, అంటే అలాంటి టైప్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి.
అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ.
సహజంగా సాహసాలు కలిగి ఉంటారు. అంటే ఏదైనా సరే రాజన్నంగా ఎలా ఉంటాడు, ఏదైనా సరే వెళ్ళటం అలాంటివి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యం ఏంటంటే ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళ మీద. వీళ్ళకి పెద్ద పాపం ఎవరి దగ్గర చేయి చాపలేరు, ఇవ్వటమే తప్ప దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. మెయిన్గా ఏంటంటే ఈగో, వీళ్ళకి చూడటానికి అందరూ ఈగోయిస్ట్ అనుకుంటారు కానీ వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతినే పని ఏ పని చేయలేరు అనమాట. చిన్న పని చేయాలన్నా వాళ్ళకి సాటిస్ఫై అవ్వాలి, వాళ్ళ గౌరవానికి మెయిన్, వాళ్ళ గౌరవానికి ఎక్కడ భంగం రాకుండా ఉన్న చోటే వాళ్ళు వర్క్ చేయగలుగుతారు. అదొక వీళ్ళ దానివల్ల ఏంటంటే ఒక్కోసారి వీళ్ళు పాపం చిన్న చిన్న సమస్యలు కూడా ఎదుర్కొంటుంటారు, రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ వీళ్ళకి ఏంటంటే మెయిన్గా హార్డ్ వర్క్ చేయాలి. రాజుగారిలో ఉన్నవారు దానం ఎక్కడ కూర్చొని అనుకుండా ఏ పనైనా హార్డ్ వర్క్ వీళ్ళ తత్వాన్ని ప్రకారం వీళ్ళు కొంచెం మార్చుకోగలిగితే వీళ్ళకి సహజంగా చాలా బాగుంటుంది. ఇక మనం 2025 చూసాం, ఇందాక అనుకున్నాం 2025 నెంబర్కి 9 అని, రూలింగ్ ప్లానెట్ కుజుడు అన్న.
అవునండి.
రాజుకి కుజుడు అంటే సైన్యాధ్యక్షుడు సహజంగా, ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ. రవి అంటేనే గవర్నమెంట్ సంబంధమైన విషయాలు, అధికారం, పవర్, వీటన్నిటి. సహజంగా 9వ నెంబరు రవికి మిత్రుడే, ఎందుకంటే సలహాదారు ఆర్మీ లేకుండా రాజు ఉన్నాడు కాబట్టి ఆర్మీకి రవి మిత్రుడుగానే ఉంటాడు.
ఓకే, మిత్రుడే.
ఈ మిత్రుడుగా ఉండటం వలన ఈ సంవత్సరం వీళ్ళకి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. దాంట్లో కూడా చంద్రుడు బుధుడు కూడా రవికి మిత్రులే కాబట్టి ఓవరాల్ గా చూసినప్పుడు ఈ 2025 ఇయర్ వీళ్ళకి అన్ని రకాలుగా కూడా చాలా మటుకు అనుకూలంగా ఉంటుందని.
అనుకూలంగానే ఉంటుంది.
కొన్ని కొన్ని మధ్య మధ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎదుర్కోవాలి, ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోవాలి మెయిన్, దానికి ఇవ్వకుండా. అలాగే మేజర్గా ఏంటంటే వీళ్ళకి అధికారం, అది పదవులు వస్తాయి, ఉద్యోగాలు గవర్నమెంట్ ట్రై చేసే వాళ్ళకి ఎవరు కావాలనుకుంటే నెంబర్ 1 వాళ్ళు ఈ ఇయర్ ట్రై చేసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ రావడానికి మంచిగా అవకాశం బాగానే ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే, గుడ్ న్యూస్.
ఇంకా ఆర్థికంగా చూసినా ఆర్థికంగా కూడా బాగుంటుంది. హార్డ్ వర్క్ చేయాలి, అయితే వీళ్ళు ఎక్కువ ఏంటంటే హార్డ్ వర్క్ చేయాలి.
హార్డ్ వర్క్ చేయాలి.
ఏమంటే అవకాశాలు వస్తుంటాయి ఎప్పుడైనా సరే మనకి ఏంటంటే కొన్ని అవకాశాలు, కొంతమందికి అవకాశాలు కూడా రావు, కానీ వీళ్ళకి ఈ 1 నెంబర్ వాళ్ళకి అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరం. వాళ్ళు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయాలి. అది ఎవరైతే అందిపుచ్చుకొని వాళ్ళు సక్సెస్ చేస్తారో వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్తారు.
అందిపుచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఆర్థికంగా కూడా బాగుంటుందండి.
ఆర్థికంగా కూడా అంటే వీళ్ళు శ్రమను బట్టి వీళ్ళు ఎక్కువ జాబ్ మారాలనుకునే వాళ్ళకి జాబ్ మారచ్చు, అది కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. అలాగే బ్రదర్స్తో కానీ సోదర సంబంధమైన వారితో చక్కగా సంబంధాలు చాలా బాగుంటాయి. బంధువులతో కూడా ఎమోషన్స్ ఉంటాయి, ఈ ఎమోషన్స్ కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే రిలేషన్షిప్స్ అవన్నీ కూడా చాలా మటుకు ఈ సంవత్సరం అంతా కూడా వర్కౌట్ అవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే చాలా రంగాల్లో అనుకూలమైతే కనిపిస్తుంది, ఎందుకంటే అంతా అన్ని నెంబర్లు కూడా వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి మిత్ర సంఖ్యలు, వీళ్ళకి ఎవరితో బాగుండాలి అంటే ఈ సంవత్సరంలో 2వ నెంబర్ వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అంటే టోటల్ కూడిన ఏదైనా సరే 2 కానీ 3 కానీ 7 కానీ 9 ఇది ఎవరైనా వస్తే వాళ్ళకి మిత్ర సంఖ్య అనమాట.
అవును.
అంటే వాళ్ళతో వీళ్ళకి ఏ వ్యాపారాలు చేసినా అంటే ఎనీ రిలేషన్స్ కానీ ఏమన్నా కూడా వీళ్ళతో చేస్తే వీళ్ళకి చాలా బాగుంటుంది సహజంగా. అలాగే 5వ నెంబరు సమానంగా ఉంటుంది మెచ్యూరి.
వీళ్ళకి లక్కీ నెంబర్ ఇయర్ కలిసి వచ్చే సంఖ్య అంటే అదృష్ట సంఖ్య ఏం చెప్తారు?
అలాగే 6, 8 ఏమో శత్రు నెంబర్లు, అంటే 6, 8 వాళ్ళతో ఎవరితో భాగస్వామ్యం చేయటం కానీ అలాంటివి కొంచెం చేయకుండా ఉంటే కనుక వీళ్ళకి కొంచెం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే వీరికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే కనిపిస్తాయి. మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది వీళ్ళకి. ఈ నెంబర్ 1 వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా మనకి ఇందాక 2, 3, 7, 9 లక్కీ నెంబర్ల కింద చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ డేట్స్ లో కానీ ఆ నెంబర్తో ఉన్న వాళ్ళతో కానీ ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేసినా లేదా మ్యారేజ్ ఇలా దేనికైనా సరే వాళ్ళతో సంబంధాలు ఎక్కువ పెట్టుకుంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ కలిసి వస్తుంది అన్నమాట. అంటే ఎమోషన్స్ వీళ్ళకి వర్కౌట్ అవుతాయని చెప్పచ్చు. ఆ రకంగా చూసినప్పుడు మొత్తంగా ఏంటంటే 2025 ఒక రకంగా చూస్తే నెంబర్ 1 వాళ్ళకి చాలా మటుకు అనుకూలంగానే ఉంది. కానీ ఆ చిన్న చిన్న గొడవలకి మార్స్ ఎఫెక్ట్ కూడా ఉంది కాబట్టి మనకి ఎక్కువగా అనవసరంగా ఎమోషన్స్కి లోనైపోయి చిన్నవాడికి ఆత్మాభిమానం ఈగోయిస్టులు అనుకున్నాం. ఆ చిన్న చిన్న విషయాల్ని వాళ్ళు ప్రత్యేకంగా తీసుకొని మనసుకు తీసుకొని కాకుండా బ్యాలెన్స్డ్గా వీళ్ళు రిలేషన్స్ మెయింటైన్ చేయగలిగితే ఈ సంవత్సరం మంచిగా చాలా బాగుంది.
అయితే ఈ 1, 10, 19, 28 నెంబర్ గల సంఖ్య వాళ్ళు ఈ సంవత్సరం అంతా అంటే రాబోయే సంవత్సరం 2025 అనుకూలంగా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి?
చాలా బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఉంటాయి కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవటం, సూర్యుడికి చక్కగా అర్ఘ్యం సమర్పించడం, జలం రాగి పాత్ర చాలా మంచి ఫలితాలు ఇస్తుంది.
ఆర్కే
అలాగే కుదిరినప్పుడల్లా చాలా ఉత్తమమైన ఫలితాలు జరుగుతాయి ఈ సంవత్సరం అంతా. ఎటువంటి ప్రతికూలత ఉన్నా కూడా తొలగటానికి అవకాశం ఎక్కువగా ఉంది.
తొలగి. Right, thank you ma'am.
All the best to all of you.